Hi friends, welcome to Sri Laxmi Fashions. నడుము లూజు 31 నుంచి 44 సైజుల వారికి డీప్ నెక్, నెక్ షోల్డరు అలాగే చంక డౌన్ ఎలా తీసుకోవాలో చూపిస్తానండి. ఇలా డీప్ నెక్ 11 ఇంచెస్ ఉన్నప్పుడు 5.5 ఇంచులు నెక్ షోల్డర్ కలిపి తీసుకోండి. నెక్ 2 ఇంచులు 3 ఇంచులు షోల్డర్ తీసుకోవాలి. చంక డౌను 6 ఇంచులు తీసుకోవాలి. నెక్ డీపు ఇలా 10 ఇంచులు ఉన్నప్పుడు 5.5 ఇంచులు నెక్ షోల్డర్ కలిపి తీసుకోవాలి. నెక్ 2.5 ఇంచులు, షోల్డర్ ఏమో 3 ఇంచులు. 9 ఇంచులు డీప్ నెక్ ఉన్నప్పుడు 5.5 ఇంచులు నెక్ షోల్డర్ తీసుకోవాలి. నెక్ 2.5 ఇంచులు, షోల్డర్ 3 ఇంచులు, చంక డౌన్ 6 ఇంచులు తీసుకోవాలి. నెక్ డీప్ 8 ఇంచులు ఉన్నప్పుడు నెక్ షోల్డర్ కలిపి 5.75 ఇంచులు తీసుకోవాలి. 5.75 ఇంచులు తీసుకోవాలి. నెక్ 2.75 ఇంచులు తీసుకోవాలి. షోల్డర్ 3 ఇంచులు తీసుకోవాలి. నెక్ డీపు ఇలా 7 ఇంచులు ఉన్నప్పుడు నెక్ షోల్డర్ కలిపి 6 ఇంచులు తీసుకోవాలి. నెక్ 3 ఇంచులు తీసుకోవాలి. షోల్డర్ 3 ఇంచులు తీసుకోవాలి. ఈ డీప్ నెక్ 6 ఇంచులు ఉన్నప్పుడు నెక్ షోల్డర్ కలిపి 6.25 ఇంచులు తీసుకోవాలి. నెక్ 3.25 ఇంచులు, షోల్డర్ 3 ఇంచులు, చంక డౌన్ 3 ఇంచులు తీసుకోవాలి.